అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లీశ్వరి, మాలమహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. అదేవిధంగా న్యూ హోప్ ఫౌండేషన్ ఫౌండర్ని. గత కొన్ని సంవత్సరాలుగా మీ అందరికీ నేను సుపరిచితురాలినే. నేను చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ, లేకపోతే మనం ఎన్జిఓ నుంచి చేసినటువంటి చాలా ఇన్స్పిరేషన్ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా దళిత మహాసభకి సంబంధించిన స్టేట్ ప్రెసిడెంట్ రఘు గారు ఇవాళ చేసినటువంటి కార్యక్రమానికి నన్ను నా బర్త్డే రోజు వీళ్ళందరూ నన్ను సన్మానించడానికి వచ్చినందుకు నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా దళిత సోదరుల మధ్య నా పుట్టినరోజు జరగడం అనేది నాకు అది గర్వకారణం. మేము ఫస్ట్ నుంచి అంబేద్కర్ గారి ఆశాభావాలతో పెరిగినటువంటి అమ్మాయిని మీ అందరికీ తెలుసు. కానీ ఈ బర్త్డే ఎందుకు స్పెషల్ అయిందంటే నా చుట్టూ నా దళిత సోదరులు ఉన్నారు. సో అందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పేరు పేరున ఇవాళ వచ్చిన ప్రతి ఒక్క సోదరుడికి నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్పెషల్లీ కొమ్మతోటి పౌలు, మా మాలమహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, వినుకొండ నుంచి వచ్చారు నా కోసం. మా టీం అందరు వచ్చారు. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. సో ఇవాళ కొన్ని సేవా కార్యక్రమాలు కొంతమందికి మనం ఇవాళ వాళ్ళకి శారీస్ అవి పంచడం కూడా జరుగుతుంది. సో వాళ్ళందరికీ ప్రతిసారి ఏది బర్త్డే రోజు ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తున్నాం. ఈసారి కూడా శానిటరీ వాళ్ళందరికీ మనం శారీస్ పంచుతున్నాం కాబట్టి ఇలాంటి అదృష్టం నాకు దొరకడం నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను. అండ్ వచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. అండ్ నా ఫ్రెండ్స్, మిత్రులు చాలామంది వచ్చారు. మీడియా వాళ్ళు పిలవగానే ఎప్పుడు మీరంతా నాకు తోడుగా ఉన్నారు. సో ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు ఎన్జిఓని కానీ నా జాతి కోసం కానీ నేను కష్టపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదం.
ఓకేనా? అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా ఇక్కడ డాక్టర్ మంచ నాగమల్లేశ్వర గారి బర్త్డేకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా జిల్లాలో జరిగిన అనేకమైన భూ సమస్యల్లోన ఆవిడ ఒక నాయకురాలుగా వచ్చి తను ఎపీరియన్స్లో ఉండి అక్కడున్న సమస్యలను, ఎన్నో సమస్యలను మాకు సమస్యలను తీర్చారు. ఆవిడకి కృతజ్ఞత చెప్పడానికి మాత్రమే ఈరోజు ఈ బర్త్డే ఫంక్షన్కి వచ్చి ఆవిడని సన్మానించాలని మేము అనుకున్నాం. నాతో పాటు మా దళిత మహాసభ నుంచి అనేక జిల్లాల నుంచి కూడా జిల్లా నాయకులందరూ వచ్చారు. కేవలం ఆవిడ రుణాన్ని మేము ఏ విధంగా తీర్చుకోవాలనే ఒక ఉద్దేశంతో పాటే ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన డాక్టర్ నాగమల్లేశ్వరరావు గారికి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
మరి లేడీ టైగర్గా ఆమె గలమిప్పి ఆ సమస్యల్ని పరిష్కరించేంతవరకు మరి ఎవరికి దడవకుండా మరి ఆమె ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, మరి అలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే మంచి మనసు ఉండాలి, మరి మంచి అంబేద్కర్ ఆలోచన స్ఫూర్తి ఉండాలి తప్ప మరొక్కడికి రాదు. ఇవన్నీ పునుగు పుచ్చుకున్న మా స్టేట్ మహిళా అధ్యక్షురాలు మంచే నాగమల్లేశ్వర గారి పుట్టినరోజు వేడుకలకు రావడం మేమెంతో గర్వంగా ఫీల్ అవుతూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఆమె కొనసాగించి ఆమె అధ్యక్షతన మరి పేదవాళ్ళకి చీరలు కావచ్చు, మరి పేద విద్యార్థులకి సంబంధించి హాస్టళ్ళకు కానీ స్కూల్స్ కానీ హెల్పింగ్ నేచర్ చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్న మా డాక్టర్ మంచే నాగమల్లేశ్వరి గారికి ఇంకొకసారి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మాలమహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మతోటి పౌలు నా పేరు. మా జాతీయ నాయకుడు గౌరవనీయులు జి చెన్నయ్య గారు గ్రేటర్ హైదరాబాదులో ఉంటారు. ఆయన ఆదేశాల మేరకు మరి ఇంకా మా మేడం గారు ఉన్నతమైన పదవులు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఉద్యమం జై భీమ్ తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.